నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి యాభై పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల మూడు వందల ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఆరు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఒక్క దినారు ఐదు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల నలభై మూడు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి యాభై ఒక్క పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి యాభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.